రా బిడ్డ, రా. రా. రా రా రా. జాగ్రత్త జాగ్రత్త నాయన.
కరెక్ట్గా ఉందా స్వామి?
సత్యం శివం.
బాబు, బాబు నిన్నే, మా అమ్మాయిని ఆశీర్వదించు బాబు.
అయ్యో, నేను ఆశీర్వదించడం ఏమిటమ్మా?
స్వామి ఆశీస్సుల వల్ల నీ కాలు నయమైంది కదా, అందుకని. అవునన్నయ్య, నన్ను ఆశీర్వదించు.
అయ్యో పాప, కాలు నయం కావాలంటే ఆసుపత్రికి వెళ్ళాలమ్మా.
మా ఊరు నుంచి ఆసుపత్రికి వెళదామని డబ్బుతో వచ్చాం, కానీ నీ కాలు నయం అవడం చూసి స్వామీజీ హుండీలో వేశాం.
ఏంటండి ఇది? నన్ను చూసి స్వామివారి హుండీలో డబ్బులు వేశారా?
అవును బాబు.
ఎంతేశారు?
5,000 రూపాయలు.
ఏంటండి ఇది? రేపు అమ్మాయికి ఆసుపత్రికి డబ్బులు కావాలంటే ఏం చేస్తారు?
స్వామీజీ ఇస్తారు. నువ్వు చల్లగా ఉండాలి బాబు.
ఈ డబ్బులు తీసుకుని
ఇది స్వామివారి హుండీలోనే వేస్తాను. జై జై వెంకట.
ఇంకా ఇక్కడ నీకేం పని?
పాప
వచ్చిన పని అయిపోయిందిగా, డబ్బులు తీసుకున్నావుగా, వెళ్ళు నాయన వెళ్ళు. అవసరం అయితే పిలుస్తాం కదా, వెళ్ళు. అమ్మా అమ్మా, డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు?
స్వామివారి పళ్ళెంలో వేద్దామని.
అయ్యో, పళ్ళెంలో వేస్తే ఏంటి, పాకెట్లో వేస్తే ఏంటి, రెండు ఒకటే, వేసేయండి.
ఆశ మనిషిని నాశనం చేస్తుంది. అందుకనే ఆ రోజుల్లోనే పెద్దలు చెప్పారు. నేను చెప్పేది ఏమిటంటే, డబ్బు మీద ఆశ చంపుకుంటే సరిపోదు, తిండి మీద ఆశ కూడా చంపుకోవాలి. అర్థం కాలా? నాలుకలు అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ అతిగా తింటే ఏమవుతుంది? కడుపు చెడిపోతుంది. అలాంటివే అప్పడం, వడ. అందుకనే ఆ రోజుల్లోనే పిల్లలకు అర్థమయ్యేలా పెద్దలు చెప్పారు, ఆశ, దోశ, అప్పడం, వడ. ఏంటి అలా చూస్తారు? ఇదే తారక మంత్రం. చెప్పండి, ఆశ, దోశ, అప్పడం, వడ. ఆశ, దోశ, అప్పడం, వడ.
మూఢనమ్మకం గెలిచినా కూడా పర్వాలేదు, ఈ నమ్మకం మాత్రం గెలవకూడదు. ఇది నమ్మకం కూడా కాదు, ఆ స్వాముల వారు చిన్న పిల్లలకు చేసే నమ్మక ద్రోహం.
ఏయ్, ఏంటి ఏం వేదం వల్లిస్తుందా?
సార్, నేను వేదాలు వల్లించక్కర్లేదు, దెయ్యాన్ని కానక్కర్లేదు, పాత కుప్పతొట్టులా ఉంటే చాలు.
ఏంటి ఏంటి నీ సమస్య?
ఇప్పుడు గుచ్చారే అదే ప్రాబ్లం.
పేపరా?
మనసాక్షి.
ఏంటే మనసాక్ష? ఏయ్, తాగడం తప్పని తెలుసు, నేను బ్రాంచ్ షాప్ పట్టుకెలా అంటే నాకు మనసాక్షి లేదా? పెద్ద మనసాక్షి నుంచి మాడతాడు. కషాయ వాడు పశువులు అడుగుతున్నాడు, వాడికి మనసాక్షి లేదా? ఇన్ని అబద్ధాలు చెప్పి బిజినెస్ చేస్తున్నారు అంటే బిజినెస్ చేసే వాళ్ళందరికీ మనసాక్షి లేదా? అంతెందుకు, 1000 అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయమని చెప్పారు అంటే పెళ్లి చేసే వాళ్ళందరికీ మనసాక్షి లేదా? ఇదిగో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, వెళ్ళు డబ్బు తీసుకురా, లేదా ఈ రోజే ఇల్లు ఖాళీ చేయించి తరిమేస్తాను.
రేపే ఇల్లు ఖాళీ చేస్తానంటారు. సార్ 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 కొంచెం మనస్సాక్షి లేదంటే.
అబ్బా విసిగించుకు, వెళ్ళు డబ్బులు తీసుకురాపో. రేయ్ మనసాక్షి వచ్చిందా? అదే మ్యాక్డోల్ వచ్చిందా?
సత్యమునే పలుకవలెను, అబద్ధము ఆడరాదు, అబద్ధము ఆడరాదు, సత్యమునే పలుకవలెను. Correct, very very good. మోసము చేయరాదు. Very very good.
అయ్యయ్యో, ఏదో చెబుదామని చెప్పాలనుకున్నారు, అది చెప్పకుండానే పోయారే.
ఊరుకో అమ్మా.
దామోదర్ నాయుడు గారు ఉన్నారా?
లేరు,
బయటికి వెళ్ళారా?
ఏకంగా పైకే పోయారు.
ఇది నిజమా? ఏంటమ్మా మీరు అనేది? అయ్యో ఏంటిది, చనిపోయినట్టున్నారే పాపం. దీపం కూడా పెట్టారు, ఎలాగండి?
నూనె పోసి ఒత్తి వెలిగించి.
అది అడగలేదండి, ఆయన ఎలా పోయారు అని.
యాక్సిడెంట్.
లారీ గుద్దిందా?
కాదండి, నిచ్చెన.
నిచ్చెన గుద్దిందా?
లేదండి, నిచ్చెనెక్కి పెయింట్ వేస్తుంటే జారిపడి తల పగిలి.
చూడండి, నిచ్చెన పైకే ఏకంగా పైకే పోయారన్నమాట. ఇంకో తమాషా చూడండి, ఆయన పెయింట్ చేసేటప్పుడు పోయారు, నా స్టూడియోకి పెయింటింగ్ కోసం వచ్చారు. అబ్బా, ఒకరోజు నాయుడు గారు నా స్టూడియోకి వచ్చి,
నెల్లూరా బాబు?
అవునమ్మా వచ్చి, నేను ఆయన పెయింటింగ్ వేస్తే బాగుంటుందని పాపం చాలా ఆశపడ్డారు. నేను అదే ఆశపడ్డా.
నే చెప్పలా, ఆయన చివరి కోరిక తన పెయింటింగ్ వేయించి చూసుకోవాలని.
పాపం చూడకుండానే పోయారు.
ఇదే బాబు, ఇదే చూడకుండానే వెళ్ళిపోయారు బాబు.
ఇంట్లో ఖర్చులను ఎవరు చూస్తారమ్మా?
ఆయనే దిక్కెవరు బాబు?
బాబు నువ్వే చూడవా. ఇది కూడా ఏడవద్దమ్మా, ఏడబాక. ఈ రోజు కాకపోయినా రేపైనా అందరం పోవాల్సిన వాళ్ళమే. నన్ను తన పెయింటింగ్ ఏమని చెప్పాడు, ఈలోగా ఇట్లా జరుగుతుందని ఎవడికి తెలుసు. ఫేస్
అవును, మీ పేరు లింగమా?
ఎలా తెలుసు?
ఇక్కడ లింగం బొమ్మ వేసింది.
ఆయన కైలాసానికి వెళ్ళాడు, నేను లింగం వేశాను. అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి.
మా నాన్న ప్యాంట్ వేసినట్టు వేశారేంటి?
అది కూడా వేగిపోతే ఆడాళ్ళు చూడలేరు కదా.
అది కాదు, మా నాన్న ఎప్పుడు పంచే కట్టుకునేవారు.
తెలుసమ్మా తెలుసు, పంచితోనే వచ్చారు. స్టూడియోకి వచ్చి బొమ్మ వేయమని చెప్పి ప్యాంట్ వేసుకుంటే బాగుంటుందని అన్నారు. ప్యాంటు దొరకలేదు. అప్పుడు ఇంక ఈ ప్యాంట్ ఆయనకు తొడిగేచ్చా. లావుగా ఉంటారు కదా, జిప్ కూడా వేసుకోవడానికి కుదరలా. తర్వాత పెయింటింగ్లో నేనే వేసా.
మీ ఆయన వేసుకున్న ప్యాంట్ ఇదేనా నాయన?
నాన్న.
అయ్యయ్యో.